శుభదినం. ఎందుకంటే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి చేతుల మీదుగా మరి చిలుముల మల్లవ్వ రాజయ్య సాహితీ స్మారక పురస్కారాన్ని మరి చైతన్య స్రవంతి పుస్తకం రచించినటువంటి వీరగోని చైతన్య గారికి మరి ఆ ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారి చేతుల మీదుగా అందించడం అనేది చాలా సంతోషదాయకం, ఆశ్చర్యమని తెలియజేస్తున్నాం. మరి చిలుముల జయవర్ధన్ గారు వారి తనయుడు కాబట్టి ఆయన ఈరోజు అందించారు. మరి చైతన్య గారు కూడా మరి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. అలాగే వారు గురువులుగా ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు. చైతన్య స్రవంతి పుస్తకం కూడా రచించారు. ఎంతో మరి ఎంతో మందిని కూడా పుస్తకము చైతన్యం చేసిందని చెప్పవచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై మూడు నుండి మరి తిరుమల రాజవ్వ మల్లవ్వ రాజయ్య స్మారక సాహిత్య పురస్కారం అందిస్తున్నారు. కాబట్టి మరి గతంలో జనపాల శంకరయ్య గారికి అందించడం జరిగింది. అలాగే అంతకుముందు అలాగే ఇప్పుడు మరి వీరగోని చైతన్య గారికి అందించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు.